సేవ యశోదమ్మ నీ కొడుకు ఏడి, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా, యశోదమ్మ నీ కొడుకు ఏడి వంటి ఎన్నో హుషారైన భజన గీతాలతో రెండు తెలుగు రాష్ట్రాలను ఉర్రూతలూగిస్తున్న భజనా బృందం కుమారస్వామి అయ్యప్ప భజనా బృందం నర్సరావుపేట వారిచే స్వామివారి సకల దేవతా నామ సంకీర్తన కార్యక్రమం అత్యంత వైభవపేతంగా కన్నుల పండుగగా నిర్వహిస్తున్నారు. మరి మాల ధరించిన అయ్యప్పలు, శివస్వాములు, భవానీ స్వాములు, మరి ప్రతి ఒక్కరు కూడా భక్తులు, భక్తాదులందరూ కూడా విచ్చేసి స్వామివారి పూజా కార్యక్రమంలో, అదేవిధంగా నామ సంకీర్తన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
స్వామి శరణం. స్వామి, స్వామి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. స్వామి శరణం స్వామి. పడి పూజ దాతలందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం స్వామి. పడి పూజ కూర్చునే దాతలు అందరూ కూడా త్వరగా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. దయించి మీరందరూ కూడా, అందరూ అయ్యప్పలు, అందరూ సివిల్ స్వాములు అందరూ కూడా బయట కూర్చోవాలి స్వామి. స్వామి శరణం, ఏమనుకోవద్దు.